శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయకుని ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం మంచి శుభపరిణామం అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా అన్నారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా స్థానిక నలభై ఎనిమిదో డివిజన్లో ఊరేగింపుని కె నాగుల్ మీరా ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వినాయక చవితి పందుళ్లకు ఉచిత విద్యుత్తును అందించారని అన్నారు. అలాగే పశ్చిమంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల భారీ గణపతిని సీఎం చంద్రబాబు దర్శించుకున్నారని చెప్పారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నారని కొనియాడారు. నలభై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో కె నాగుల మీరాకు శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ వారు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో రెండోసారి అత్యంత వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. గత ఏడాది ఊరేగింపులో కూడా నాగుల్ మీరా ముఖ్య అతిథిగా పాల్గొన్నారని చెప్పారు. కాగా గణనాథుని ఊరేగింపులో యువకులు కోలాట నృత్యాలు, డప్పులు, వాయిద్యాలు, తీన్మార్, డీజే, భారీ మందుగుడి సామాగ్రి మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజాకాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, మాజీ కార్పొరేటర్ డివి రమణబాబు, నవిరి మహేష్, గూడేల పోలి, సగురుపిళ్ళ రమేష్, ఎస్కే నాగూర్, అక్బర్ రషీద్, ఎం రామకృష్ణ, ఎస్కే సుబాని, బుద్ధవారి గుడి డైరెక్టర్ ఉప్పిడి రాము, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పేరాబత్తుల రాజేశ్వరి, ఈది పార్వతి తదితర మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పేరాబత్తుల రమణ కుమారుడైనటువంటి పేరాబత్తుల వీరకుమార్ వారి మిత్రులు అందరూ కలిపి ఈ రోజున ఘనంగా గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఊరేగింపు కార్యక్రమాన్ని పెట్టడం, దానికి ఇక్కడ అందరూ కూడా వందలాదిగా ప్రజలు రావడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. విజయవాడలో కూడా మున్నెన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి రీతిలో నవరాత్రుల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పశ్చిమ నియోజకవర్గంలో వినాయకుడిని దర్శించుకోవటం, అన్నిటికీ మించి ప్రతి వినాయక పందిరిని ఉచిత కరెంటు కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఇది అందరూ కలిపి చేసేటువంటి కార్యక్రమం, పార్టీలకు అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి భక్తి కోణంలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ నిర్ణయం తీసుకోవటం నిజంగా గణేష్ భక్తులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ రోజున వినాయకుడి ఆశీస్సులతోటి నారా చంద్రబాబు నాయుడు గారు కష్ట ఇబ్బందులున్న, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా అద్భుతమైన రీతిలో పాలన చేస్తూ ఉన్నారు. ఏదైతే వారు ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ అని ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీలు కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తున్నటువంటి వారికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. వారి ఆశీస్సులతోటి అమరావతి కూడా అద్భుతమైనటువంటి నిర్మాణం జరగాలని కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ గణేష్ ఏదైతే సేవ
శ్రీ బొజ్జ గణపతి
శ్రీ బొజ్జ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ ఏర్పాటులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.
నలభై ఎనిమిదో డివిజన్లోని శ్రీ బొజ్జ గణపతి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం, ఇది ఈ సంవత్సరం రెండో సంవత్సరం తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఫస్ట్ కార్యక్రమం కూడాను మా అన్నగారు అయినటువంటి నాగుల్ మీరా గారు ఇచ్చేశారు. అట్లాగే మరి ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడాను అన్నయ్య వీలు చేసుకొని మరి ఇక్కడికి విచ్చేసి మా అందరికీ కూడా మాకు ఎంతో మా ఆప్తులైనటువంటి మా అన్నయ్య నాగుల్ మీరా గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అన్నయ్యకి, మరి అట్లాగే మాకు మా వెన్నంటూ ఉన్నటువంటి మా అన్నయ్య నాగుల్ మీరా గారికి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలని, ఇంకా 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 ఉన్నతమైన పదవులు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ వచ్చే సంవత్సరం కల్లా అన్నయ్యకి మంచి ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని విఘ్నేశ్వరుని కోరుకుంటూ మరి నలభై ఎనిమిదో డివిజన్లో ఈ రకంగా మేము కార్యక్రమం మరి శ్రీ బొజ్జ గణపతి సభ కార్యక్రమం ఫ్రెండ్ సర్కిల్ ద్వారాగా ఈ యొక్క కార్యక్రమం చేయటం, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ప్రజలు విఘ్నేశ్వరుడు ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Like, subscribe and press the bell icon for new updates.